వాస్తవానికి ఇప్పుడు నేను చేసే వీడియో కొత్తదేం కాదు, చాలామంది యూట్యూబర్లు న్యూస్ ఛానల్స్లో కూడా వచ్చేసింది. కాకపోతే అంటే ప్రతి ఒక్కళ్ళు ఆ కేసు గురించి మాట్లాడే టయానికి ఆ ధర్మస్థల ఆలయానికి సంబంధించిన ఆ కమిటీ వాళ్ళు కోర్టు నుంచి గ్యాగ్ ఆర్డర్స్ తీసుకొచ్చి ఈ ఇంటర్నెట్లో ఉన్న యూట్యూబ్ వీడియోలు మొత్తం డిలీట్ చేస్తున్నారు అన్నట్టుగా ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. అంటే వాళ్ళ కంటపడిన వరకు. అందుకని ఇదేం కొత్త విషయం కాకపోయినా కూడా నేను ఎంతో కొంత నా ద్వారా నాకు సంబంధించిన వాళ్ళకి, లేకపోతే నా ద్వారా ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అవ్వాలన్న ఉద్దేశంతో చేస్తున్నాను. అయితే ధర్మస్థల, ఈ ధర్మస్థల గురించి, ఈ ధర్మస్థల పుణ్యక్షేత్రం, శైవక్షేత్రం అన్నమాట. ఇది చాలా అద్భుతమైన క్షేత్రం. ఎంతోమంది భక్తులు, కొన్ని లక్షల మంది వెళ్తూ ఉంటారు. అయితే ఈ మధ్య 2025 జూలై 4న ఒక అతను ముందుకు వచ్చి, అంటే ధర్మస్థలలోనే పారిశుద్ధ్య కార్మికుడిగా చేసిన ఒక అతను వచ్చి, నేను ఇలా ధర్మస్థలలో ఒక పాత ఉద్యోగస్తుని, ధర్మస్థలలో ఇలా అన్యాయాలు జరుగుతున్నాయి, నేనే కొన్ని వందల మంది మహిళల శవాలను ఇలా నాతో బలవంతంగా పాతి పెట్టించారు, నేను చెయ్యను అంటే నీకు ముందున్న వ్యక్తిని ఇలాగే మాట్లాడితే అతను కూడా చంపేసేసి ఇదే ప్లేస్లో ఎక్కడో పాతి పెట్టేశాము, నువ్వు కూడా చేయకపోతే అలాగే జరుగుతుందని అతను బెదిరించారట. బెదిరించిన తర్వాత అతను కూడా కొన్ని వందల శవాలు ఈ విధంగానే నేత్రావతి నది ఒడ్డున నేను పాతి పెట్టానని చెప్పాడు. అలా 2017లోనో ఏమో 2012లో 17 ఏళ్ల వయసు గల ఒక స్కూల్కి వెళ్ళే పాప శవాన్ని ఇదే విధంగా పాతి పెట్టాల్సి వచ్చింది. ఆ స్కూల్కి వెళ్ళే పాపని దారుణంగా మానభంగం చేశారు. ఆ పాప మీద వస్త్రాలు కూడా ఏమీ లేవు. ఆ శవాన్ని చూసి నా మనసు చాలా బాధపడింది. నేను అక్కడికే మా పాప స్కూల్ బ్యాగ్ యొక్క అడ్రస్ ఉంది, శవాన్ని వాళ్ళకి ఇచ్చేద్దాం అంటే వాళ్ళు ఒప్పుకోలేదు అని చెప్పి చెప్పటం కూడా జరిగింది. అంతేకాదు, ఇతను 2014, 2015 ఆ సమయంలో, 2014 ఆ తర్వాత సమయంలోనే, 2014 ఆ తర్వాత ఇతను అక్కడి నుంచి అంటే పారిపోయాడనమాట. ఈ నరకం అనుభవించలేక. అది కాక ఇతను పారిపోవటానికి మెయిన్ కారణం ఏంటంటే, ముఖ్య కారణం ఈ అక్రమాలకి పాల్పడిన వాళ్ళు తన కుటుంబంలో ఉన్న తన కోడలిపైన సంథింగ్ ఒక ఆడవారిపై లైంగికంగా వేధింపులు చేయటం మొదలుపెట్టారంట. ఇక అతను అక్కడ ఉండటం మంచిది కాదని పారిపోయి 10 ఏళ్ల తర్వాత, మరి 10 ఏళ్ల తర్వాత ఎందుకు వచ్చారు అని ప్రశ్నిస్తే, అతనికి ఇన్ని శవాలు పాతిపెట్టి ఇంత ఇదిగా జరిగేసరికి అతని మనసు ఆవేదన చెంది పశ్చాత్తాపంతో చాలా బాధపడుతున్నాడు. అందువల్ల నేను వచ్చాను, నేను ఈ అక్రమాలను ఎలా అయినా బయట పెట్టాలని చూస్తున్నానని చెప్పి వచ్చాడు. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే, అసలు ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే 1995 నుంచి ఇప్పటి వరకు ఈ ఎన్నో కేసులు జరిగినాయి అంట. దాంట్లో ముఖ్యంగా సౌజన్య అనే ఆవిడ ఒక ఆవిడ, అనన్య భట్ అనే ఆవిడ ఒక ఆవిడ, వీళ్ళిద్దరి కేసులే ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఈ కేసుల్లో అనన్య భట్ అనే ఆవిడ తల్లి సిబిఐలో స్టెనోగా చేస్తుంది. ఆవిడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి అక్కడ వాళ్ళ రెస్పాన్స్ పెద్దగా లేకపోయేసరికి దేవస్థానంలో ఎతకాలని చెప్పి వెళ్తే అక్కడ కొంతమంది ఆవిడని దాడి చేశారంట. అది ఏ విధంగా దాడి చేశారంటే ఆవిడ స్పృహ తప్పి పడిపోయేంత విధంగా దాడి చేశారు అని అంటున్నారు. అది ఇలా జరిగింది. అయితే ఇప్పుడు పరిణామాలు ఏంటి అంటే, అతను 2025 జూలై 4న కేసు పెట్టినప్పుడు సహజంగా ఏ వ్యక్తి అయినా ఎక్కడైనా సరే మర్డర్ జరిగింది అన్నప్పుడు వెంటనే మొదట పోలీసులు చేయవలసింది ఏంటంటే పంచనామా. అక్కడికి వెళ్ళి అక్కడ ఎక్కడైతే పాతి పెట్టారో ఆ ఆధారాలు అదంతా చెక్ చేయాలి. కానీ ఇప్పటి వరకు, ఈరోజు నేను 27వ తారీఖున ఇప్పుడు వీడియో చేస్తున్నాను, ఇప్పటి వరకు కూడా అటువంటి పనులు చేసిన దాఖలాలు లేవు. అంతేకాకుండా ఇలాంటి ఆరోపణలు వచ్చిన ప్రతిసారి ఆ దేవాలయానికి సంబంధించిన ధర్మకర్తలు కోర్టుకు వెళ్ళటం, గ్యాగ్ ఆర్డర్స్ తీసుకురావటం, దానికి సంబంధించిన వీడియోలన్నీ డిలీట్ చేయటం, ఇవన్నీ చేయాల్సిన అవసరం ఏముంది? నిజంగా వాళ్ళు ఎటువంటి తప్పు చేయనప్పుడు ఇది ఇలా ఆరోపణలు రావటం కరెక్ట్ కాదు, మా దేవాలయ ప్రతిష్ట దెబ్బతింటుంది, మీరు దీని గురించి ఖచ్చితంగా ఎంక్వైరీ చేయండి, మా దేవస్థానంలో ఎటువంటి తప్పు జరగలేదని ముందుకు రావాల్సింది పోయి ఇలా ఎన్నో ఆరోపణలు వచ్చినా కూడా వీళ్ళు ఎందుకని ఇలా చేస్తున్నారు? అంతేకాకుండా కర్ణాటక రాష్ట్రంలోని 95 నుంచి ఇప్పటి వరకు ఉన్న ప్రభుత్వాలు కూడా ఆ దేవస్థాన యాజమాన్యానికి ఎందుకు వాళ్ళని ఎందుకు సమర్థిస్తున్నాయి? ఇలా జరిగినప్పుడు పారదర్శకంగా జరగాల్సిన పనులు ఎందుకని ఇప్పుడు దాకా, ఇప్పుడేదో అతనికి నార్కో అనాలిసిస్ టెస్ట్ చేద్దాము అన్నట్టుగా చెప్తున్నారంట. అసలు ముందు చనిపోయిన వ్యక్తులు ఇలా నేను కొన్ని వందల శవాలు పాతి పెట్టాను అన్నప్పుడు అక్కడికి వెళ్ళి ఆ వివరాలు తీసుకొని అది అతను చెప్పింది నిజమా కాదా అనేది నిర్ధారణ చేసుకోకుండా ఇంతకాలం ఆపితే ఎవరైతే నేరాన్ని ఆరోపిస్తున్నారో, ఎవరి మీద అయితే నింద వేస్తున్నారో వాళ్ళు నిజంగా అంటే నిందితులు ఎవరైనా సరే ఆ కేసుకు సంబంధించిన వాళ్ళు ఉండుంటే ఈ పాటికి ఆ ఆధారాలన్నీ తారుమారు చేసే అవకాశం ఎంతైనా ఉంది కదా. మరి ఎందుకని అక్కడ పోలీస్ యాజమాన్యమే కానీ, అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాయి? ఇప్పుడు సుప్రీంకోర్టు లాంటి కోర్టులు కూడా ఎన్నో కేసుల్ని సుమోటోగా తీసుకుని వాటిని న్యాయ పరిష్కారం చేస్తున్నప్పుడు ఇక్కడ కర్ణాటక ఒక్కదాన్నే కాదు, భారతదేశం మొత్తాన్ని ఒక కుదుపు కుదుపుతున్న ఇలాంటి ఇది ఆరోపణ వాస్తవం తర్వాత విషయం, ఇలాంటి కేసుల్ని సుప్రీంకోర్టు ఎందుకని సుమోటోగా తీసుకోవట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. అంటే నేను అంత మేధావిని కాదు, నేను కేవలం ఒక సామాన్యుడిని. తీసుకోవచ్చు కదా, తీసుకుంటే కనీసం హిందూ దేవాలయానికి ఇటువంటి నిందలు నిజాలు ఏదో ఒకటి. ఎందుకంటే దేవుడి పేరు చెప్పి అన్యాయాలు చాలాసార్లు జరిగినాయి, చాలా చోట్ల జరిగినాయి. అది ఏ ఒక్క మతానికో ఆపాదించడం కాదు, అన్ని మతాల్లో జరిగినాయి, చాలా చోట్ల జరిగినాయి. అలాంటి అప్పుడు ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా న్యాయ విచారణ జరిపించాల్సిన ఆవశ్యకత అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలకి ఉంది. అలాగే దేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు కూడా ఇది సుమోటోగా తీసుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. నాకంత జ్ఞానం లేదు, నేను అంత మేధావిని కూడా కాదు, కాకపోతే నాకున్న అవగాహన ప్రకారం తీసుకోవచ్చు. అయితే ఇక్కడ దేవాలయానికి సంబంధించిన అధికారి ఎవరైతే ప్రముఖంగా జైనుల ఇది 21 తరాల నుంచి వాళ్ళు ఆ గుడిని చూస్తున్నారో దాంట్లో ప్రధానంగా ఉన్న ఆయన రాజ్యసభ సభ్యుడు కావటం, అతను రాజ్యసభ సభ్యుడు కావటం వల్లే ఇటువంటి ఎన్ని నేరాలు జరిగినా వాటిని బయటికి రానివ్వకుండా చేస్తున్నారు అన్నట్టుగా ఇప్పుడు ఈ వాదన అంతా వస్తుంది. ఏదేమైనా కానీ ఈ కేసు త్వరగా పరిష్కారానికి వచ్చి నిజానిజాలు బయటపడాలని, అలాగే బాధితులకు న్యాయం జరగాలని, అసలు ఈ మిస్టరీ వీడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. వాస్తవానికి ఈ కేసు త్వరగా పరిష్కారం కావాలి అంటే ఎవరైతే సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తాము అని అంటున్నారో, అలాగే హిందూ ధార్మిక సంఘాలు, అలాగే సనాతన వాదులు, వీళ్ళందరూ, అంతేకాదు ప్రజలు కూడా, సామాన్యులు కూడా ఈ కేసుపై అక్కడి ప్రభుత్వానికే కానీ అలాగే కేంద్ర ప్రభుత్వానికి కానీ ఒత్తిడి తెచ్చే విధంగా పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది జరగాలని నేను ఆశిస్తున్నాను.